ప్రముఖ పర్యాటక కేంద్రమైనటువంటి వంజంగిలో ఉన్నాము. పర్యాటకులు చాలా ఇక్కట్లు పడుతూ పైకి వస్తున్నారు. మధ్యలో ట్రాఫిక్ అంతరాయాలు చాలా ఏర్పడుతున్నాయి. ఉక్కిరి బిక్కిరి చేసినటువంటి చలిలో సైతము ఎంతో కష్టాల్లో కోర్చి ఈ పైకి చేరుకుంటున్నారు. అసలైనటువంటి వ్యూ పాయింట్ చేర్చాలంటే మరింత పైకి వెళ్ళవలసి ఉంటది.
వేలకు వేల మంది జనాలు వస్తున్నారు. అయినా ఈ పర్యాటక ప్రాంతం అభివృద్ధి అవ్వలేదు. దీన్ని నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫోకస్ చేసి ఈ ఏరియాని అభివృద్ధి చేస్తే బాగుంటుంది. ఇది కాకుండా చెక్ పోస్ట్ పాయింట్ ఏదైతే అరేంజ్ చేశారో అది స్టీప్ మీద అరేంజ్ చేశారు. బాగా ఇబ్బంది, ఎవరైతే కార్ల మీద వస్తున్నారో వాళ్ళు చాలా అందరికీ చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని మీ అందరి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి తగిన చర్యలు తీసుకుంటారని రూట్ బాగాలేదు. మెయిన్ ఇంపార్టెంట్ కార్స్కి కన్వీనియంట్గా పార్కింగ్ ఏరియాస్ కానీ మెయిన్ ఇంపార్టెంట్ డైరెక్షన్స్ లేవు. కరెక్ట్గా ఏ ఏరియాలో పార్కింగ్ చేయాలి, ఏ ఏరియాలో ఎలా వెళ్ళాలని చెప్పేసి అందరూ గూగుల్ మీద డిపెండ్ అయి ఉన్నారు. రాంగ్ డైరెక్షన్స్లో స్ట్రక్ అయిపోతున్నారు కూడా. స్టీప్స్ కూడా, స్టీప్స్ ఉన్న ఏరియాలో రోడ్స్ అన్ని విడ్త్ చేయాలి ఎక్కువ.
అంటే యాక్చువల్గా ఇంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగుంది. యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేశాను బాగుంటుంది, వ్యూ బాగుంటుంది, మంచిగా చూడొచ్చు అది అని. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుంది. ఎంజాయ్ చేశాను. కొంచెం ట్రెక్కింగ్ చేసేటప్పుడు కష్టాలు వచ్చాయి కొంచెం. మెల్లిగా ఆగి ఆగి ఎక్కి మొత్తానికి చేరుకున్నాం పైకి. బాగుంది. మేము కార్లో పైకి వస్తున్నప్పుడు దారిలో స్టీప్గా ఉన్న చోట్ల ట్రాఫిక్ జామ్స్ అవి చాలా ఇష్యూస్ అయిపోయాయి. రోడ్ చిన్నగా ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే కార్లు జామ్ అయిపోవడం, ఒకరికొకరు క్రాష్ అయిపోవడం, కార్ యాక్సిడెంట్స్ అవడం, అలాంటివి ఇష్యూస్ అవుతున్నాయి.
ఎక్కడా కూడా సరైన గైడ్లైన్స్ లేదు, చెప్పేటోళ్ళు లేరు. దీనికి సంబంధించిన మనుషులు గనక పెట్టి పోలీసుని కానీ దాన్ని వీళ్ళని కనుక గవర్నమెంట్ పెడితే రూటు క్లియర్ లేక ఎక్కడికి చాలా కింద నుంచి పాపం చిన్నపిల్లలు మహిళలు అంతా కూడా నడుచుకుంటూ వస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. రూట్ లేక బాగా చికాకు అవుతున్నారు. రావటానికి ఒకటి పోవటానికి ఒకటి దారులు కూడా ఏర్పాటు చేసి చేస్తే ఈ ఏరియా ఇంకా డెవలప్ అవుతుంది అనేది మా ఉద్దేశం.